తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లాతో పాటు అనేక ప్రాంతాల్లో దివ్యాంగులు ఆరు వేలు పెన్షన్ రూపాయలు ఇవ్వాలంటూ ఆందోళనకు దిగారు. బడంగ్పేట ఇంట్లో ఉన్న బాలాపూర్ మండల రెవెన్యూ కార్యాలయం ముందు కూడా వారు అక్కడే బయట నుంచి పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ సభను నిర్వహించుకున్నారు. బడంగ్పేట ఇంట్లో ఉన్న బాలాపూర్ మండల రెవెన్యూ కార్యాలయం ముందు కూడా వారు అక్కడే బయట నుంచి పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ సభను నిర్వహించుకున్నారు. వారికి మందకృష్ణ మాదిగ నాయకత్వంలోని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సంపూర్ణ మద్దతును ప్రకటించడం జరిగింది. ఎమ్మార్పీఎస్ నేత రవి ఈ సందర్భంగా మాట్లాడుతూ వికలాంగుల కోసం తమ నేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ చేస్తున్న కృషి వెలకట్టలేనిదని స్పష్టం చేశారు. వారు ఏ కార్యక్రమానికి పిలుపునిచ్చినప్పటికీ పాల్గొనడం జరుగుతుందని చెప్పారు. సమీప భవిష్యత్తులో కూడా వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ మందకృష్ణ మాదిగ ద్వారా సాధించడం జరుగుతుంది అనడంలో సందేహం లేదని బొర్ర రవి చెప్పారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున దివ్యాంగులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నేతలు వంక ప్రభాకర్, చాగంటి మల్లయ్య, ఎన్డీడబ్ల్యూఏ నాయకులు కె మహేష్, రామకృష్ణ, విజయ్, శ్రీనివాసులు, ఆంజనేయులు, నరసింహ, వంగల యాదయ్య, లింగమయ్య, కల్పన, శేఖర్, ఇన్న రాజేంద్ర ప్రసాద్ రావు, జిల్లాలో కూడా చెందిన ఎస్ శంకర్, కె ప్రభాకర్ ఇతరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వారు పెద్ద ఎత్తున అక్కడ నినాదాన్ని చేశారు. కాబట్టి ఆమోదించి అమలు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేశారు. ఇప్పటికే ఇరవై రెండు నెలల సమయం గడిచిపోయిందని ఇంకా పెట్టామని కూడా వారు స్పష్టం చేయడం జరిగింది.
నాడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ అన్న ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వృద్ధులు, వితంతువులు, ఆసరా పెన్షన్దారులకు పెన్షన్ పెంచాలనే డిమాండ్తో మొట్టమొదటిగా అన్న కార్యక్రమం నిర్వహిస్తే ఆనాడు నూట యాభై ఉన్న పెన్షను తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాకముందు ఒక మహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టి తెలంగాణ రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగి వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, భర్త చనిపోయిన వాళ్ళు, మరి కండరాలు క్షీణత ఉన్నవారిని కూడా తీసుకొని ఒక భారీ ఎత్తున సభ నిర్వహిస్తే ఆ సభలో టీడీపీ ప్రభుత్వం, కాంగ్రెస్ వాళ్ళు, సిపిఐ, సిపిఎం, టిఆర్ అన్ని ప్రభుత్వ మరి సలహాదారులు అందరూ కూడా ఆ కార్యక్రమంలో, ఆ బహిరంగ సభలో పాల్గొనడం జరిగింది. ఆనాడు టీడీపీ మరి అన్ని ఇరుపక్షాలు అందరూ కూడా మరి ఎంత చేసి ఆ స్టేజ్ మీద జరుగుతున్న సందర్భంలో ఒకరు వెయ్యి రూపాయలు చెప్పిర్రు, ఒకరు వెయ్యి నూట పదహారులు చెప్పిర్రు. మరి ఎంత పెంచితే ఉంటుందని చెప్పేసి అన్నగారికి సూచన తీసుకొస్తే మరి లాస్ట్కు చంద్రబాబు గారు వెయ్యి నూట పదహారులు పెంచుతానని చేసి ఆనాడు జరిగింది.
అప్పటికి తెలంగాణ ఆంధ్ర ఉద్యమాలు జరుగుతున్న సందర్భంలో తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర తర్వాత మొట్టమొదటి మొట్టమొదటిసారిగా తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అదే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏదైతే ఉద్యమాన్ని చేపట్టిండో ఆ ఉద్యమ స్ఫూర్తే మీకు రెండు వేలు వృద్ధులకు, వితంతులకు, భర్త చనిపోయిన వాళ్లకు రెండు వేలు, మన వికలాంగులకు, కళ్ళు లేని వారికి నాలుగు వేలు పెంచిన ఘనత చరిత్ర గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగకే ఉన్నదనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. మరి అదే విధంగా ఈ తెలంగాణ రాష్ట్రం పదేళ్ళు తిరిగిన తర్వాత ఈనాడు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇక్కడ ఉదయించి అక్కడ మొలిచిన, అక్కడ మొలిచిన ఇక్కడ ఉదయించిన ఖచ్చితంగా వృద్ధులు, వితంతువులు, ఆసరా దారులకు రెండు వేలు, నాలుగు వేలు, నాలుగు వేలు నుంచి ఆరు వేలు పెంచుతానని రేవంత్ రెడ్డి గారు మరి ఇరవై రెండు నెలలు గడుస్తా ఉన్నా కూడా ఒక వెయ్యి రూపాయలు కూడా వృద్ధులు, వితంతువులకు కూడా పెన్షన్ పెంచిన చరిత్ర ఈనాడు ఉన్నదనే విషయాన్ని చేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా కనీసం అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన బాధ్యత ఈనాడు ప్రతిపక్షానికి కూడా లేదనే విషయాన్ని కూడా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాడు. ప్రతిపక్షంలో మరి అధికార పక్షం పెంచదు, ప్రతిపక్షం అడగదు. మరి అడగకపోతే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో యాభై పైగా చిలుకున్నటువంటి వృద్ధులు, వితంతువులు ఆసరా పెంచదారుల ఆత్మగౌరవాన్ని దెబ్బతినే విధంగా వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడాలని చెప్పేసి ఈనాడు గౌరవ శ్రీ మందకృష్ణ గారు మళ్ళా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ప్రభుత్వం రాగలే మా మీద ఒత్తిడి తీసుకొస్తుందని చెప్తాడని ఆలోచనతో ఇరవై రెండు నెలల దాకా అన్నగారు వేచి చూడడం జరిగిందనే విషయాన్ని కూడా స్పష్టంగా స్పష్టంగా ఉన్నాను. ఇరవై రెండు నెలల తర్వాత గడిచిన తర్వాత నాడు భూస్వాములకు భూస్వాములు ఎవరైతే వ్యవసాయం చేసుకుంటా ఉన్నారో వాళ్ళకు రైతు బంధు కింద లక్షలాది రూపాయలు దోచి పెడతా ఉన్న సందర్భంలో ఈనాడు వృద్ధులకు, వితంతువులకు ఎందుకు పెన్షన్ పెంచలేకపోతా ఉన్నాడు? ఈనాడు జవాబుగా చెప్పాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉన్నదనే విషయాన్ని కూడా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాడు. ఈనాడు కొత్త పెన్షన్లు లేవు, కొత్త పెన్షన్దారులు కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పి అనేక ఫిర్యాదులు చేసిన ఈనాడు ఈనాడు ప్రభుత్వం పట్టించుకుంటే చెప్పేసి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మరి అదే విధంగా ఈనాడు అన్నగారు ఇది ఒక మంచి కార్యక్రమం. తెలంగాణ మరి కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి ప్రభుత్వం ప్రభుత్వానికి రా అధికారంలోకి రాగానే పెంచుతున్నటువంటి పెన్షన్ దాదాపు ఇరవై రెండు నెలలు గడుస్తా ఉన్నా నోరు మెదపలేని ప్రభుత్వాన్ని మెడలు వంచి సాధించుకునే దమ్ము ధైర్యం ఈనాడు మనకు ఉన్నదనే విషయాన్ని కూడా నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. హక్కుల కోసం బిచ్చమెత్తకు పోరాడి సాధించుకున్నటువంటి నినాదాన్ని మనం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈడ్సే జవాబ్ పత్తర్ సే దేవ్ అన్నట్టు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి సిద్ధాంతాన్ని మనం ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను. అలాంటి సందర్భంలో ఈనాడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారు దాదాపు నూట పంతొమ్మిది నియోజకవర్గాలు నియోజకవర్గాల సదస్సులు పెట్టి ఈనాడు వృద్ధులు, వితంతువులను, వికలాంగులను అందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి ఈనాడు ప్రభుత్వాన్ని గడగడలాడిస్తా ఉన్నాడని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఈనాడు ఇంటెలిజెంట్ రిపోర్ట్స్ ఈనాడు ఇంటెలిజెన్స్ రిపోర్టు ప్రభుత్వానికి పంపిస్తా ఉన్నాయి. ఈనాడు ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుందని చెప్పేసి ప్రభుత్వానికి నివేదిక ఇస్తా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి ఈనాడు వృద్ధులు, వితంతువులు మనం పెన్షన్ పెంచుకునే చరిత్ర ఈనాడు అన్నగారులో అడుగులో అడుగేసి మనం ముందుకు పోతే ఖచ్చితంగా ఈనాడు పెన్షన్ సాధించుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మొన్ననే రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్ దాదాపు తెలంగాణ అన్ని జిల్లాల్లో దాదాపు రెండు వేల మందితోటి కలెక్టర్ ఆఫీస్ చరిత్ర ఈనాడు వికలాంగులకే ఉన్నదనే విషయాన్ని కూడా నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా వికలాంగులకు రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముట్టడి తర్వాత ఈనాడు తహసీల్దార్ కార్యాలయం కూడా ధర్నా నిర్వహించమని చెప్పి ఈనాడు అన్నగారు పిలుపునివ్వడం జరిగింది. ఆ ధర్నాలో భాగంగానే మనం పెన్షన్దారులం అందరం కూడా వృద్ధులు, వితంతువులు, ఆసరా పెన్షన్దారులు, భర్త చనిపోయిన వాళ్ళు, కొత్త పెన్షన్దారులు కూడా మనం ధర్నా ఇచ్చి మన మన మనం ఉన్న మనసులో ఉన్నటువంటి భావాన్ని మనం ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి తెలియాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నదనే విషయాన్ని కూడా నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా రేపు మున్సిపల్ ఆఫీసుల కాడ ధర్నాలు ఉన్నాయి, తర్వాత రహదారులు దిగ్బంధాలు ఉన్నాయి. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ అన్న ఏ పిలుపునిచ్చినా ఖచ్చితంగా తూచా తప్పకుండా మనం చేస్తే ఖచ్చితంగా మనం సాధించుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఆ సాధించుకున్న సందర్భంలో ఈనాడు ప్రతి కుటుంబంలో ఒక ఆరోగ్యశ్రీ కార్డు ఉందంటే అది గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి పుణ్యమే అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఈనాడు వృద్ధులు, వితంతువుల పెన్షన్ పెంచిన చరిత్ర ఉందంటే అది గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగే ఉన్నది అంటున్నాను. ఈనాడు మహిళలపై అత్యాచారాలు, దాడులు జరుగుతూ ఉంటే పాస్టా కోర్టులు ఏర్పాటు చేసిన చరిత్ర ఘనత ఈనాడు మన ఎమ్మార్పీఎస్కే ఉన్నదని, గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఉన్నదనే విషయాన్ని కూడా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. ఈనాడు పౌర హక్కులు, ప్రాథమిక హక్కులు, స్వేచ్ఛ హక్కులకు భంగం కలి భంగం కలిగిస్తే ఈనాడు ఖచ్చితంగా సంఘటితంగా ఏర్పడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నదనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో అన్నగారు ఏ పిలుపునిచ్చినా స్థానిక ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి, స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ రాబోతా ఉన్నది. ఖచ్చితంగా ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంటుంది. ఆ నిర్ణయానికి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ వెంబడి మనం అందరం కలిసికట్టుగా ఉంటే ఖచ్చితంగా మనం సాధించుకుంటామనే విషయాన్ని కూడా నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో అన్నగారు ఏ పిలుపునిచ్చినా ఆ పిలుపు మేరకు మనమందరం కూడా కలిసికట్టుగా మనమందరం కూడా పనిచేయాల్సిన బాధ్యత ఉన్నదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, రాబోయే రోజుల్లో ఏ కార్యక్రమం ఇచ్చినా ఖచ్చితంగా మీకు సమాచారం ఉంటుంది. ఖచ్చితంగా కలిసి పోరాడదాం, మీకు అండగా మేముంటాము, మా ఎంబడి మా అన్న ఉన్నాడు, మనందరికీ కూడా సబ్బండ వర్గాలకు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఉన్నాడు. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఏదైతే సబ్జెక్టు తీసుకుంటాడో ఖచ్చితంగా అది నెరవేర్చిన దాకా ఆయన నిద్రపోడు, మనం నిద్రపోనీయడు. ప్రభుత్వాలను కూడా మెడలు వంచి సాధించుకునే దిశగా అన్న అడుగులు అడిగేసి మనం అందరం కలిసి కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై కృష్ణ మాదిగ.
ప్రతి ఒక్కళ్ళకు సహాయాలు చేస్తున్నారు. మళ్ళీ మా వికలాంగులు ఏం చేశారు చెప్పండి.
ఎక్కడికి మేము వెళ్ళి పని చేసుకోలేము. మాకైతే చదువులు లేని వాళ్ళు కూడా ఉన్నారు. చదువుకోక ఏ ఉద్యోగాలు లేక బాధపడుతున్నాము. మా గురించి ఎప్పుడు మీరు కనికరం చూపిస్తారు అని పెద్దలని అడుగుతున్నాము. మళ్ళీ రేవంత్ సార్ ఎప్పుడు మా మా మీద దయ చూపిస్తారు చెప్పండి. మేము మీ మీద ధర్నాలు అవి మేము చేయాలనుకోవట్లేదు. మా అన్నగారు మందకృష్ణ మాదిగ గారు మా మీద దయదలిచినట్టు మీరు ఎప్పుడు దయదలుస్తారు చెప్పండి సార్. ఆయన ప్రతి ఒక్కరు ఇందులో ఆయన క్యాస్ట్ ఫీలింగ్ పెట్టట్లేదు. వికలాంగులకు ఎప్పుడు హెల్ప్ చేస్తారు అని అడుగుతున్నాడు. మీరు ఎప్పుడు సహాయం చేస్తారని అడుగుతున్నారు. దాని గురించి కొంచెం మా మా బాధ, మేము రోడ్ల మీద బ్రతకడం మీకు ఇష్టమా సార్ చెప్పండి? రోడ్ల మీదకి వచ్చాం మేము. కాలు లేని వాళ్ళు ఎలా రోడ్ల మీద నిలబెడతారని ఆలోచన మీకు ఎప్పుడు వస్తుంది చెప్పండి. మాకు ఉద్యోగాలు ఇవ్వండి, మళ్ళీ మాకు మాకు పెన్షన్లు వద్దు. ప్రతి ఒక్కళ్ళకు ఉద్యోగాలు ఇచ్చారనుకోండి, మేము ఉద్యోగాల మీద బ్రతుకుతాం. చదువుకున్న ఉన్నవాడికే మరి మీరు సహాయాలు చేస్తున్నారు, లేని వాళ్ళకి ఎప్పుడు పట్టించుకుంటారండి? దయ చూపించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. ఏమన్నా తప్పులుంటే క్షమించాలి.
హలో, గౌరవనీయులైనటువంటి నా తోటి దివ్యాంగ సోదరులు సోదరులకు, అలాగే వితంతువులకు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆసరా పెన్షన్లు మనకు పెంచడం అనేది ఎప్పుడో చెప్పారు. ఇప్పుడు ఇక్కడ ఈ మనం మనం ఈరోజు ఇక్కడ అందరము ఒక దగ్గరికి చేరి మాట్లాడుకోవడానికి కారణం మన దివ్యాంగుల పెన్షన్లు పెంచుతామని చెప్పి ఇంతవరకు పంతొమ్మిది నెలలు దగ్గర దగ్గరగా అయిపోయింది. ఇరవై రెండు నెలల వరకు పెంచుతామని హామీ ఇచ్చి హామీ నెరవేర్చకపోవడం వల్ల సాటి దివ్యాంగులం అందరం కలిసి అన్నగారి ఆధ్వర్యంలో మన మందకృష్ణ మనకు సపోర్ట్ చేశారు. అలాగే గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారు దివ్యాంగులకు పెద్దపీట ఇస్తాము అని ప్రతి సభలో చెప్తారు, చెబుతున్నారు కూడా. కానీ దివ్యాంగులపై ఇంత చిన్న చూపు ఎందుకు చూపిస్తున్నారు? ఫ్లోర్ వాకర్స్ కానివ్వండి, ఫిజికల్ కానివ్వండి, దివ్యాంగులకు అందాల్సినవి ఏవి అందట్లేదు. ఎందుకు మా పైన ఇలాగా చేస్తున్నారని మేము ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్కరికి దివ్యాంగుల బాధలు అర్థం కాకపోవడం మాకు చాలా బాధాకరంగా ఉంది. మీరు కూడా మా యొక్క ఆవేదనను అర్థం చేసుకొని ప్రతి దివ్యాంగ దివ్యాంగ సోదరులకు అందరికీ చెప్పినట్టు ఇప్పుడు ఆసరా పెన్షన్లు ఇస్తున్నాము, ఆసరా పెన్షన్లు ఇస్తున్నాము, దానిపై ఆధారపడద్దని కొందరు అంటారు. అలాగే మాకు ఏ ఏ ఆఫీస్లోనైనా ఉద్యోగాలు ఒకటి ఇస్తే, ఉద్యోగం చేసినప్పుడు ఉద్యోగం ఉంటే పెన్షన్పై ఆధారపడకపోవడం అనేది ఉంటుండే, ఇప్పుడు ఎలాంటిది లేదు. సో ఇలాంటివి మీకు ఎన్నో మీటింగ్లు పెట్టి చేసి చేస్తున్నాము. మాపై దయ ఉంచి మా మా యొక్క ఆవేదనను అర్థం చేసుకొని వెంటనే ప్రతి దివ్యాంగులకు ఆసరా పెన్షన్లు పెంచాలి, అలాగే కొత్త పెన్షన్లు కూడా రిలీజ్ చేయాలి వెంటనే అని నేను కోరుకుంటున్నాను. జై దివ్యాంగ. పెంచాలి, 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 పెంచాలి. ఆసరా పెన్షన్లు మీరు తొందరగా వెంటనే అమలు చేస్తే మా దివ్యాంగులను గుర్తుపెట్టుకుంటే మేము కూడా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాము సార్. ఏదైనా మిస్టేక్ ఉంటే మా గ్రూప్ సభ్యులకు చెప్తున్నాను, మీరు అర్థం చేసుకోగలరు అని సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Ramakrishna నన్ను మాట్లాడుతున్నాను.
అందరికీ నమస్కారం తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం మన మందకృష్ణన్న మాదిగన్న ఆధ్వర్యంలో ప్రతి మండలంలో, తెలంగాణ మొత్తం మొత్తం కూడా ప్రతి మండలంలో జరుగుతుంది. ఆయన పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ నమస్తే దివ్యాంగ్ వెల్ఫేర్ అసోసియేషన్ గ్రూప్ ఆధ్వర్యంలో, అలాగే ఎమ్మార్పీఎస్ నాయకుల ఆధ్వర్యంలో మన దివ్యాంగ సోదరులందరూ కూడా వీడికి వచ్చి ఆసరా పెన్షన్లు ఇచ్చిన హామీ ప్రకారం పెంచాలని వారికి ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరుగుతుంది. మేమేం కొత్తగా అడగడం లేదు, మీరు ఇచ్చిన హామీ ప్రకారమే పెంచమని అడుగుతున్నాము. మేము ప్రభుత్వానికి ఎప్పుడు కూడా వ్యతిరేకం కాదు. వికలాంగులు రోడ్డు మీదకి వచ్చిరంటే అది మీరు ఆలోచించాల్సిన విషయం. ప్రభుత్వం ముందుకొచ్చి ఇచ్చిన హామీ ప్రకారం ఆరు వేల పెన్షన్ పెంచితే ఈరోజు మన వికలాంగులందరూ వచ్చి ఈ రోడ్డు మీద పడాల్సిన అవస్థ లేదు అని తెలియజేసుకుంటున్నాం.
ఎన్నో అవస్థలు పడుతూ ఇంట్లోకెళ్ళి బయటికి రాలేని పరిస్థితిలో కూడా ఈ వీధికి వచ్చి రోడ్డు మీద ప్రాధేయపడాల్సిన అవసరం వచ్చిందని చింతించాల్సిన విషయం అందరూ ఆలోచించాలి. అన్నగారు మందకృష్ణ మాదిగన్న గారికి ఇందులో వచ్చేది ఏమి లేదు. ఆయన ఎందుకు ఇంతగానో పోరాడుతున్నాడు? ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో తిరుగుతూనే ఉన్నాడు. గత మూడు నెలల నుంచి, నాలుగు నెలల నుంచి తిరుగుతూనే ఉన్నాడు. కనీసం ప్రభుత్వం స్పందన లేదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలని తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆతృతంగా ఎప్పుడెప్పుడు పింఛన్లు పెంచుతారా, మా జీతాలు బాగుపడతాయా అని ఎదురు చూస్తున్నారు. ఇళ్లలో కూడా పింఛన్ మీద ఆధారపడి మీ పింఛన్ మీద మీరే తీసుకొని బతకాలి అని కొంతమందిని వీధిలో నెట్టేసే పరిస్థితులు కూడా ఉన్నాయి. పింఛన్ మీద దాదాపు వికలాంగులు తొంభై శాతం డిపెండ్ అయి ఉన్నారనేది గుర్తుంచుకోవాలని ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం వెంటనే దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది, అయినా కూడా గుర్తుకు రాకపోవడం ఇది చాలా దారుణం. ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఈసారి మేము డిమాండ్ చేస్తున్నాం, మాకు ఇచ్చిన హామీ ప్రకారం ఆరు వేల పింఛన్లు పెంచాలి, ఐదు శాతం డబుల్ బెడ్రూమ్లు కేటాయించాలి. ఖచ్చితంగా ప్రభుత్వానికి ఒత్తిడి చేసింది ఏంటంటే మాకు వచ్చే హక్కులను కూడా మీరు కాలరాయకుండా ముందుండి ప్రతి ఒక్క అధికారికి తెలియజేసి మా యొక్క హక్కులను కాలరాయకుండా వాళ్ళని ముందుకు తీసుకుపోవాల్సిన హామీ మీరు కల్పించాలని తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క సదవకాశాన్ని ఇచ్చిన పెద్దలు మన మందకృష్ణ మాదిగన్న గారికి మరియు ఎమ్మార్పీఎస్ నాయకులకు, ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్న రవాణా గారికి మరియు ఇతర నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పెంచాలి, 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 ఆరు వేల పింఛన్లు పెంచాలి. Thank you.